Welcome to V ten News. Breaking news చూస్తున్నాం. ప్రీ లాంచ్ ఆఫర్ తో మీసారా ఇన్ఫ్రా భారీ మోసం. వీటెన్ న్యూస్ ప్రత్యేక ప్రతినిధి ప్రదీప్ కొమ్ముగూడెం రిపోర్ట్ ప్రకారం, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, మధ్యతరగతి కుటుంబాలను విల్లా కలలతో మభ్యపెట్టిన ఓ భారీ స్థాయి మోసం బయటపడింది. కోకాపేట తర్వాత అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న కొల్లూరు రియల్ ఎస్టేట్ మార్కెట్లో ప్రీ లాంచ్ ఆఫర్ తో ఓ బోగస్ కంపెనీ భారీగా డబ్బులు వసూలు చేసింది. గజం విలువ లక్ష రూపాయలు ఉన్న ప్రాంతంలో నూట ఎనభై గజాల ట్రిప్లెక్స్ విల్లా కేవలం కోటి ఎనభై లక్షలు అంటూ పెట్టుబడిదారులను మోసగించిన సంఘటన కలకలం రేపింది. వివాదాస్పద భూమిపై బోగస్ ప్రీలాంచ్. కొల్లూరులోని సర్వే నెంబర్ నూట డెబ్బై నాలుగు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఏడు, నూట ఎనభై, నూట ఎనభై ఒకటి, నూట ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, నూట ఎనభై తొమ్మిది భూమిలో నలభై ఏళ్లుగా వివాదంలో ఉన్న ఈ భూమి మీద మీసారా ఇన్ఫ్రా డెవలపర్స్ ఎండి మరెల్లా పెంచల సుబ్బారెడ్డి దృష్టి పడడంతో ఈ మోసపూరిత డ్రామా మొదలైంది. ఈ భూమిలో ఫ్లాట్లు కొనుగోలు చేసి తమ హక్కుల కోసం దశాబ్దాలుగా పోరాడుతున్న లక్ష్మీపురం కొల్లూరు ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ బలహీనతను సుబ్బారెడ్డి ఆసరాగా తీసుకున్నట్లు ఆరా తీసాక తెలుస్తుంది. ఫ్లాట్ ఓనర్స్ కు న్యాయం చేస్తానని చెప్పి కొంత భూమిని తక్కువ ధరలకు కొనుగోలు చేసి, మరికొన్ని ఫ్లాట్లను డెవలప్మెంట్ పేరుతో అగ్రిమెంట్ లోకి తీసుకుని, అక్రమ లేఅవుట్ ద్వారా ఎనభై విల్లాలను ప్రీలాంచ్ పేరుతో అమ్మకానికి పెట్టాడు. రేరా అప్రూవల్ లేదు, ల్యాండ్ పొజిషన్ అసలే లేదు. వివాదంలో ఉన్న ఈ భూమి సుబ్బారెడ్డి లేదా మీసారా కంపెనీ పేరు మీద పేరులో ఏ సేల్ అగ్రిమెంట్ లేకుండానే కేవలం కొన్ని ఫ్లాట్లు కొని, చిత్తు కాగితం మీద గీసిన లేఅవుట్ కు గ్రాఫిక్ డిజైన్లు అద్ది, మార్కెటింగ్ నిపుణులను నియమించుకుని, మ్యాజిక్ బ్రిక్స్ అనే ఆన్లైన్ రియాల్టీ బ్రోకరింగ్ కంపెనీలో పెట్టి ప్రీలాంచ్ ఆఫర్ తో విల్లాలు అమ్మి కోట్లు సొమ్ము చేసుకున్నాడు. తమ భూమిని అక్రమంగా వినియోగించి లేఅవుట్ చేసి విల్లాలు అమ్ముతున్న సుబ్బారెడ్డిపై తక్షణ చర్యలు తీసుకోవాలని ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది. బాధిత పెట్టుబడిదారులు కూడా కలిసి పెద్ద ఎత్తున పోలీస్ కంప్లైంట్, రేరా, రెవెన్యూ డిపార్ట్మెంట్ కు ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవుతున్నారు.